Hi, welcome to Telugu Mom Diaries. ఈ వీడియోలో కరకరలాడే చక్రాలు వాముపూస ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. ఆ రెండింటిని మంచిగా మిక్స్ చేశాక కొంచెం వాము తీసుకుని కలుపుకోవాలి. తర్వాత బటర్ లేకపోతే వెన్నపూస ఏదైనా వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాస్లో గోరువెచ్చని నీళ్ళు తీసుకుని దాంట్లో సుమారుగా సరిపడంత ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. ఉప్పు చక్కగా కరిగిన తర్వాత ఆ నీళ్ళని కొంచెం కొంచెంగా పిండిలో పోసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ముద్దలా చేసుకోవాలి. మనం చేసుకునే ముద్ద ఎలా ఉండాలంటే గట్టిగా ఉండకూడదు, లూజుగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. నూనె మంచిగా వేడెక్కిన తర్వాత మనం చేసుకున్న ముద్దని చక్రాల గిద్దెలో పెట్టుకుని ఒత్తుకోవాలి. చక్రాలు కాల్చుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇలా చక్రాలు రెండు వైపులా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు కాల్చుకోవాలి. అంతే, మన కరకరలాడే చక్రాలు రెడీ. వాముపూస కోసం ఇలా బొక్కలున్న గెరిటెని తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు గరిటె పైన పిండిని పెట్టి ప్రెస్ చేసుకోవాలి. కాకపోతే పిండి అనేది చక్రాల పిండి కన్నా కొంచెం లూజుగా కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల పిండి అనేది పూసలు పూసలుగా ఆయిల్లోకి పడుతుంది. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వెయిట్ చేసి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఇంకా వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe.